ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ మధ్య కాలంలో సినిమా వార్తలతో కన్నా వివాదాలతోనే ఎక్కువగా ట్రెండ్ అవుతున్నారు బాలీవుడ్ బ్యూటీ దీపిక పదుకోన్. పని గంటల విషయంలో యుద్ధం చేస్తున్న దీపిక మరో బిగ్ డెసిషన్ తీసుకున్నారు. తన బర్త్‌డే సందర్భంగా ఈ బ్యూటీ చేసిన ఒక ప్రకటన ఇండస్ట్రీ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది.
ఈ మధ్య వరుసగా సౌత్ సినిమాలకు హ్యాండ్ ఇచ్చి న్యూస్ మేకర్ గా మారారు బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకోన్. మోస్ట్ అవైటెడ్ స్పిరిట్ కి నో చెప్పడం, తర్వాత కల్కి two eight nine eight A D sequel నుంచి తప్పుకోవడంతో దీపికా మూవీ సెలెక్షన్, ఆమె పెడుతున్న కండిషన్స్ విషయంలో విమర్శలు వినిపించాయి. బాలీవుడ్ దర్శకురాలు ఫరా ఖాన్ కూడా దీపికా కండిషన్స్ మీద కామెంట్ చేయడం నార్త్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అయింది. వరుస వివాదాలతో ఇమేజ్ మరింత డ్యామేజ్ అవుతుండటంతో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు దీపిక. కానీ ఆ ప్రయత్నాలేవీ వర్కౌట్ కాలేదు. ఈ విమర్శల మధ్యే మరో బిగ్ డెసిషన్ తీసుకున్నారు దీపిక. తన పుట్టినరోజు సందర్భంగా the onset అనే కొత్త ప్లాట్ఫామ్ను ప్రకటించారు. ఇండియన్ ఫిల్మ్ అండ్ టెలివిజన్ రంగాల్లో కెరియర్ ప్లాన్ చేసుకుంటున్న వాళ్లకు ఈ ప్లాట్ఫామ్ ద్వారా హెల్ప్ చేసేందుకు రెడీ అవుతున్నారు. కేవలం యాక్టింగ్ విషయంలో మాత్రమే కాదు, writing, direction, camera, production design, costumes, makeup ఇలా అన్ని విభాగాలకు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటుగా అవకాశాలు కూడా కల్పించేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు.